కంది మండలంలో కంది గ్రామంలో జరిగిన గ్రామసభలో TGIIC చైర్మన్ నిర్మల జగ్గారెడ్డి మాట్లాడుతూ ఇందిరమ్మ ఇల్లు, రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రేషన్ కార్డులకు సంబంధించిన పథకాలను అర్హులైన ప్రతి ఒక్కరికి అందజేయాలనే సంకల్పంతో ప్రజాపాలన ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ప్రభుత్వం అమలు చేస్తున్న 4 పథకాల క్రింద అర్హులైన లబ్ధిదారులుగా గుర్తించబడిన వారి వివరాలను గ్రామ సభలో అందరి సమక్షంలో చదివి వినిపించారు. వ్యవసాయ యోగ్యమైన భూములను గుర్తించడం జరిగిందన్నారు. వ్యవసాయానికి యోగ్యం కాని భూములకు రైతు భరోసా వర్తించదన్నారు. సాగు భూమిలేని వ్యవసాయ కూలీ కుటుంబాలకు ఆత్మీయ భరోసా పథకం, దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న అర్హులైన నిరుపేద కుటుంబాలకు రేషన్ కార్డులు ప్రభుత్వ మార్గదర్శకాలు అనుగుణంగా అర్హులను గుర్తిస్తున్నామన్నారు. ఇందిరమ్మ ఇల్లులకు వచ్చిన ప్రతి దరఖాస్తును తప్పనిసరిగా పరిశీలించి అర్హులందరికీ పథకాలు వర్తింపజేస్తామన్నారు. గ్రామ సభలలో పేర్లు రానివారు ఉంటే కూడా దరఖాస్తు చేసుకోవచ్చన్నారు. ఈ కార్యక్రమంలో మండల ప్రత్యేక అధికారి తుల్జా నాయక్, ఎంపీడీఓ శ్రీనివాస్, తహసీల్దార్ విజయలక్ష్మి, ఎంపీఓ మహేందర్ రెడ్డి, పంచాయతీ కార్యదర్శి విద్యాధర్ గౌడ్, చిన్న సాయిరాం, బుర్ది కుమార్, ఇందిరమ్మ కమిటీ సభ్యులు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
లేదు. ఇండ్లున్న వాళ్ళకి ఫస్ట్ లిస్ట్ లో వాళ్ళకి 5 లక్షలు లోన్ ఇవ్వడం జరుగుతుంది. స్థలం లేని వాళ్ళకి స్థలం ఎన్నుకొని రెవెన్యూ డిపార్ట్మెంట్ లో సేకరిస్తుంది ఈ ప్రభుత్వం. ముఖ్యంగా ఇండ్ల గురించి, ఇండ్ల స్థలాలుంటే ఫోటో తీసుకున్నారు, అవి లిస్టు కూడా వచ్చింది. మరి ఇండ్ల స్థలాలున్న వాళ్ళకే ఇల్లు ఇస్తారా? స్థలం లేని వాళ్ళ తప్పకుండా చేస్తాం తల్లి, నమ్మాలి. నమ్మకపోతే ఏది కూడా దేవుడు కూడా దేవుడిని నమ్మకపోతే కూడా దేవుడు మనల్ని ఏం చేయడు. ఈ ప్రభుత్వాన్ని నమ్మండి. ఇందిరమ్మ పాలన ఎలా ఉంటుందో కూడా తెలిసిన విషయమే. గతంలో ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చింది, మళ్ళీ ఒక్కరికి కూడా ఇండ్లు రాలు. మరి ఇప్పుడు కూడా ఇందిరమ్మ రాజ్యం వచ్చింది కాబట్టి మీ అందరికి శుభ. ఇంకొకటి, ఈరోజు భూమి కొంటామా? కందీలు అయితే ఐఐటి వచ్చిన తర్వాత కండ్ల మీద ఎక్కిపోయింది. లేదు, అమ్ముకున్నాం, ముందే అమ్ముకున్నాం కదా. ఇప్పుడు ఉంటే మీరు 10 కోట్లు ఒక ఎకరం పోతుండే, 20 కోట్లు పోతుండే. అప్పుడు మన అవసరానికి మనం అమ్ముకున్నాం. ఇప్పుడు లేదు కాబట్టి మరి గవర్నమెంటే స్థలము ఇచ్చి ఇల్లు కట్టిస్తుంది. సంతోషమా కాదా? సంతోషంగా లేదా? ఇళ్ళ స్థలం ఇచ్చి ఇల్లు కట్టి సప్పట్లు కొట్టాలి సంతోషం ఉందంటే. అది పోయిన గవర్నమెంట్, ఇప్పుడు ఈ గవర్నమెంట్ ఉన్న వాళ్ళకే ఇస్తుంది.
విలేజ్ సెక్రటరీ గారు చెప్తున్నా, ప్రతిదీ కూడా క్షుణ్ణంగా పరిశీలించి ఎవరు రికమెండేషన్ ఇవ్వద్దు, ఎవరిది కూడా తీసుకోవద్దు. ఇన్కమ్ ఎవరికైతే తక్కువ ఉందో, ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళకే ఇవ్వండి. ఎవరైనా నాకు అట్లా ఎవరైనా వచ్చిందంటే నాకు నా దృష్టి తీసుకురండి, లేకపోతే మా కార్యకర్తలు ఉన్నారు, కన్నీలో ఉన్న మా కార్యకర్తల దృష్టి తీసుకురండి, వాళ్ళు నాకు చెప్పడం జరుగుతుంది. మీరు నాకు అందుబాటులో, నేను లేకపోయినా మా కార్యకర్తలు అందుబాటులో ఉంటారు నాకు. మీరు ఎవరైనా ఇబ్బంది ఎట్లా పెడితే చేయండి. అర్హులైన అందరికీ ఇవ్వాలి, ఎవరిని కూడా వదిలిపెట్టాలి, అందరికీ కూడా వచ్చే విధంగా నేను చెప్తున్నా కదమ్మా. ఒకటే చెప్తున్నా అధికారులకి, అమ్మా నేను ఒకటే చెప్తున్నా, కాసే చెట్టుకే రాళ్ళు వేస్తారని మీరు వదులుతున్నారు. 10 ఏళ్ళు మరి ఏం చేసేది? మరి 10 ఏళ్ళు మాట్లాడేది అయితేనే మేము చేస్తామని చెప్తున్నాం కదా, నమ్మండి, ఆగండి, తొందరపడుతున్నారు ఎందుకు? చేసేదాకా ఉడికిందాకా ఉండి ఉమగిన దాకా లేదన్నట్లు తయారవుతున్నారు మీరు.
నేను
చెప్తున్నా కదా, మా అధికారులు అందరూ ఎంఆర్ఓ చెప్తున్నా, ఇక్కడ ఎంపీడీ గారు చెప్తున్నా, క్షుణ్ణంగా పరిశీలించి ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ రావాల్సిందే,
రావాల్సి రాలేదు అనే విషయం ఉన్న వాళ్ళకి కాదు, లేని
లేకుండా వాళ్ళకే చేయమని చెప్తున్నా. మీకు కాదా? దేని వల్ల చేయడమే హ్యాపీ కదా, సంతోషం కదా. అలాగే రేషన్ కార్డులు మరి 10 ఏళ్ళు అయినాయి, కోడలు వచ్చింది, కోడలు పిల్లలు పుట్టింది, ఇంతవరకు రేషన్ కార్డులో పేరు రాలేదు. బాధ ఉందా లేదా? రేషన్ వస్తలేదు. కాబట్టి ఈ ప్రభుత్వం, ఇందిరమ్మ ప్రభుత్వం ఆలోచన ఏం చేసిందంటే ప్రతి ఒక్కరికి అర్హులైన వాళ్ళకి రేషన్ కార్డు రావాల్సిందే, వాళ్ళకి రేషన్ అందియాల్సిందే. రేషన్లో కిలో 6 కిలోలు ఒక మనిషికి సన్న బియ్యం వస్తాయి. కొత్త రేషన్ కార్డులకి పాత రేషన్ కార్డులకి రెండుటి కూడా సన్న బియ్యం ఇవ్వబడుతుంది. మీకు ఇద్దరు కొడుకులు ఉండని, ఒక్క కొడుకు ఉండని, నలుగురు కొడుకులు ఉండని, పెళ్ళైనంటే వాళ్ళు కూడా సపరేట్ కార్డుకు అప్లికేషన్ పెట్టండి, వాళ్ళకు కూడా వస్తే. తల్లిదండ్రుల పాటు ఉన్నారు ఇప్పటి వరకు కూడా, పెళ్ళై ఇంకా కూడా తల్లిదండ్రి కార్డులో ఉన్నారు.
అలా కాదు.
కాదు సపరేట్ గా మరి పెళ్ళైన వాళ్ళందరూ కూడా కొత్త రేషన్ కార్డుకు అప్లై చేసుకోండి. మరి ఒక రేషన్ అని అనుకోవచ్చు. ఆరోగ్యరీత్యా కూడా ఈ ప్రభుత్వం ఆలోచన చేసి 10 లక్షల వరకు ఆరోగ్యానికి మీరు వాడుకోవచ్చు. ప్రభుత్వం మీకు అండగా భరోసాగా ఉంటుంది. 10 లక్షల వరకు గవర్నమెంటే భరిస్తుంది. ఆరోగ్యశ్రీ అని గతంలో అన్నారు, అదే మళ్ళీ ఇప్పుడు రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా 10 లక్షల వరకు ప్రభుత్వం ఆదుకుంటుంది. అలాగే రైతు భరోసా, రైతు భరోసా గత ప్రభుత్వం రైతు బంధు అన్నారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు రైతు భరోసా అని చెప్తున్నారు.
మన ముఖ్యమంత్రి
రైతు భరోసా ఎవరెవరికి ఇస్తుంది ఈ ప్రభుత్వం అంటే భూమిలో పంట పండించిన వాళ్ళకే ఇస్తుంది.
గట్టులకు, పుట్టలకి, గుంతలకి, రాళ్ళకి, రప్పులకి, అలాగే రియల్ ఎస్టేట్ చేసిన ప్లాట్లకి, ఇల్లు కట్టుకున్న స్థలాలకు కూడా రైతు బంధు పోయింది. మరి కోటీశ్వరులకు నువ్వు కోట్లు పంచితే కూటికి లేని వాళ్ళ గురించి ఏ ఒక్క రోజైనా ఆలోచించిందా గత ప్రభుత్వం అని అడుగుతున్నా. ఆలోచన చేసిందా? మరి 100 ఎకరాలు, 50 ఎకరాలు, పెద్ద పెద్ద ఫామ్ హౌజులు, అలాగే రియల్ ఎస్టేట్ ప్లాట్లు ఉన్న వాళ్ళకి ఇచ్చి వాళ్ళు కోటీశ్వరులు ఎక్కడున్నారంటే మన ఊర్లో ఉన్నారా ఎవరన్నా? 100 ఎకరాల భూములు ఉన్నారా? బయట దేశం ఎక్కడి నుంచి వచ్చుకున్న వాళ్ళకు ఉంది. ఆ పైసలు, రైతు బంధు పైసలు కోట్లు వాళ్ళ ఖాతాలకు పోయినాయి. మనం కష్టపడి పన్ను కడితే ఆ పైసలన్నీ తీసుకుపోయి అప్పులు చేసి వాళ్ళకు ఇవ్వడం జరిగింది. అది ధర్మం కాదు, లేని వాళ్ళకి చేస్తే ధర్మం అని చెప్పి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి ఆత్మీయ భరోసా అని ఒక కార్యక్రమం తేవడం జరిగింది. గుట్టలకు, గట్లకు, రాళ్ళకు అన్ని కట్ చేసి కూలి నాని చేసుకునే వాళ్ళకి, భూమి లేని వాళ్ళకి సంవత్సరానికి 12,000 రేషన్ కార్డులో ఉన్న యజమానికి ఒక్కరికి రావడానికి మరి ఈ ప్రభుత్వం నిర్ణయం చేసింది. 12,000 ఒకరోజు కూలి దొరకకపోయినా, మరి ఏం దొరకకపోయినా ఇంట్లో ఉంటే ఎవరు కూడా ఆదుకోరు. కాబట్టి ఈ ప్రభుత్వం సంవత్సరానికి 12,000 ఇస్తుంది. అలాగే ఉపాధి హామీ పథకంలో ఉన్న అందరికీ 20 రోజులు, పోయిన సంవత్సరం 20 రోజులు చేసిన వాళ్ళ రికార్డు ఉంటే వాళ్ళకు కూడా సంవత్సరానికి 12,000 ఇవ్వడానికి నిర్ణయం చేసింది. కాబట్టి ఇవన్నీ కూడా మీకు వస్తాయి. అక్కలారా, చెల్లెలారా, తమ్ముళ్ళారా, ఎవరు తొందర పడకండి. అప్లికేషన్ ఇవ్వడమే మీ బాధ్యత. అర్హులైన అందరూ కూడా అవకాశం దొరుకుతుంది, అందుతుంది ఈ ప్రభుత్వం ఆశిస్తూ మరి.